అందరికీ నా నమస్కారములు. ఈరోజు International Anti Drugs Day June 26th గురించి తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క డ్రగ్స్ తీసుకోవడం వలన ఏమి జరుగుతుంది, ఏమి నష్టాలు జరుగుతాయి అనే విషయాన్ని గురించి తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వారి వ్యక్తుల వరకు కూడా అందరూ డ్రగ్స్కు అలవాటు పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా కాకుండా శారీరకంగా, అలాగనే ఈ యొక్క ఆసుపత్రుల పాలై ఇబ్బంది పడుతున్నారు. ఎంతోమంది 9వ తరగతి విద్యార్థి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థుల వరకు కూడా అందరూ కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఒకవేళ నాకు డ్రగ్స్ అలవాటు లేదు అని చెప్పి ఎవరైనా అంటే వారికి చాక్లెట్ రూపంలోనో కేక్ రూపంలోనో ఇచ్చి అందులో డ్రగ్స్ కలిపి మత్తు పదార్థాలను ఈ కొకైన్, హెరాయిన్, గంజాయిని కలిపి వారికి ఇచ్చి అలవాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క డ్రగ్స్ను అలవాటు చేసేందుకు ఒక సపరేట్ ఒక ముఠానే ఉంది. వాళ్ళు వచ్చి ఈ యొక్క విద్యార్థుల్లో కలిసిపోయి చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్ డే స్కూల్ విద్యార్థులకు అలానే ఇంజనీరింగ్ విద్యార్థుల దగ్గర అలవాటైతే వారు యువకులు క్రమేపీ ఆ యొక్క అలవాటుకు బానిసలై చాలా ఇబ్బంది పడతారు. ఈ యొక్క అలవాటు పడిన తర్వాత దాన్ని మానుకోవడం అనేది చాలా కష్టము. ఎందుకంటే ఏ విధంగా అయితే షుగర్కు ఇంజెక్షన్ తీసుకుంటున్నామో అలానే ఈ యొక్క ఈ ఇంజెక్షన్ రూపంలో ఆ కొకైన్ను, హెరాయిన్ను, ఈ యొక్క డ్రగ్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ అలవాటు కాకముందే మనం జాగ్రత్త పడాలి. అలవాటు అయితే మనం ఏమి చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ అలవాటైతే మాత్రం చాలా ఇబ్బంది. వేరే దేశాల నుంచి వచ్చి మన యొక్క దేశంలో, మన యొక్క రాష్ట్రంలో, మన పొరుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికంతా కూడా అలవాటు చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యము, హీనాతి హీనము. ఈ అలవాటుకు దూరంగా ఉంటేనే ఆనందదాయకము, ఆనందము, అందరూ ఉల్లాసంగా ఉంటారు. డ్రగ్స్కు అలవాటైతే చాలా బలహీనంగా అవుతారు. డబ్బుల పరంగా కూడా ఆర్థికంగా ఇబ్బంది పడతారు. చిన్న పిల్లల నుంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ విద్యార్థులు, 9వ తరగతి విద్యార్థి నుంచి ఇంటర్నేషనల్ ఐఐటి వరకు కూడా విద్యార్థులంతా కూడా మత్తుకు బానిస అవుతున్నారంటే హెరాయిన్కు, కొకైన్, ఈ యొక్క డ్రగ్స్కు ఎంత ఇబ్బందికరమో చూడండి. అలానే ఈ యొక్క రేవ్ పార్టీలు అని చెప్పి ఈ యొక్క IT ఉద్యోగస్తులు సాటర్డే సండేల్లో ఈ యొక్క పబ్బుల్లోకి వెళ్ళి ఆ యొక్క పబ్బుల్లో ఆ యొక్క ఉంటారు. ఆ పబ్బు యజమాని ఏం చేస్తాడు, మేనేజర్లకు అవకాశం ఇచ్చి దూరంగా ఉండి ఆయన ఈ యొక్క మేనేజర్కు ఎంతో కొంత ఎక్కువ జీతం ఇచ్చి ఏదైనా ఒకవేళ కేసు దొరికితే ఆ యొక్క అందులో పబ్బులో ఎవరైనా విద్యార్థులు కానీ ఉద్యోగులు కానీ దొరికితే అందుకు నాదేం బాధ్యత లేదు అని చెప్పి మేనేజర్ మీదకి తోసేసేందుకు ఆయనకు ఎక్కువ జీతం ఇచ్చి ఆ విధంగా ఆ యొక్క ఆయన తప్పుకుంటున్నారు ఆ యొక్క పబ్బు యజమానులు. ఈ యొక్క ఉద్యోగస్తులు లక్ష 2 లక్షల జీతం వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క రేవ్ పార్టీల విషయానికి వెళ్ళి ఆ యొక్క రేవ్ పార్టీల్లో ఆడ మగ అని తెలియకుండా అందరూ కూడా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ, తాగుతూ, తినుచూ, డ్యాన్సులు చేస్తూ ఆ యొక్క డ్రగ్స్కు అలవాటుపై చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా నేను మా పిల్లవానికి లక్ష లక్షన్నర జీతం వస్తుంది అంటారు, కానీ ఆయన అలవాట్ల వలన చాలా డబ్బులు కోల్పోతున్నాడు. ఆ యొక్క ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడు. అంతేకాకుండా ఆరోగ్యకరంగా ఇబ్బంది పడుతున్నాడు. ఇలాంటి దుర్వ్యసనాలకు పాటుపడితే, అలవాటు పడితే చాలా ఇబ్బంది పడతారు. డబ్బులే పోకుండా సమాజంలో హీనాతిహీనంగా ఆయన్ను చూస్తారు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ యొక్క డ్రగ్స్కు దూరంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాము. కాబట్టి హెరాయిన్, ఈ యొక్క డ్రగ్స్కు దందాకు దూరంగా ఉండాలి. గతంలోనే మన ఆంధ్రప్రదేశ్, పొరుగు రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో 31 లారీల వాహనాల గంజాయిలు ఆ యొక్క వాహనాల్లో దొరికినాయంటే దాని అర్థం ఎంత పెరిగిందో చూడండి. గంజాయి ఆ యొక్క రోగుల పాలవుతున్నారు. తాగిన తర్వాత పోలీసులు కనుక్కునే ఏమి లాభము, తల్లిదండ్రులు తెలుసుకునే ఏమి లాభము? అలవాటు పడితే మనం ఎవరు ఏం చేయలేము. కాబట్టి అందరికీ మనవి చేసింది ఏమిటంటే, కాబట్టి అందరూ కూడా గంజాయికి, హెరాయిన్కు, కొకైన్కు దూరంగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఈ యొక్క నెల 26వ తేదీన ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే గురించి మన ముఖ్యమంత్రి గారు, పొరుగు రాష్ట్రం ముఖ్యమంత్రి గారు జరిపారు, అందరికీ కూడా వివరించారు. కాబట్టి ఎవరిని ఉద్దేశించి కాదు నా యొక్క ఉద్దేశము. అందరూ కూడా దూరంగా ఉంటే సంతోషదాయకంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.